ఉమ్.
నా పేరు నరేందర్. మాది కామారెడ్డి జిల్లా మాచారెడ్డి మండలం లక్ష్మీరావులపల్లి గ్రామం. మా గ్రామం జిల్లా కేంద్రానికి పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న అభివృద్ధికి మాత్రము వెయ్యి కిలోమీటర్ల దూరంలో ఉంది. కామారెడ్డి జిల్లాలోనే సుప్రసిద్ధ క్షేత్రమైన శ్రీ లక్ష్మీస్వామి గుడి మా ఊరికి దగ్గరలో ఉన్నప్పటికీ కూడా అభివృద్ధికి మాత్రం ఎలాంటి నోచుకోలేదు. దీనికి నిదర్శనం ఏంటంటే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఆర్థిక సంవత్సరంలో మా గ్రామము కామారెడ్డి జిల్లా కేంద్ర జిల్లాలోనే ఐదు వందల ఇరవై గ్రామాలు ఉన్న గ్రామంలో మా గ్రామం చివరి స్థానాన్ని నెలకొంది. అయితే గ్రామం ఏర్పడి ముప్పై సంవత్సరాలు కావస్తున్నా కానీ తండాలలో జరిగిన అభివృద్ధి కూడా మా గ్రామంలో జరగలేదు. ఎందుకు అంటే కొన్ని రకాల మన రాజకీయ నాయకుల వల్లనే కావచ్చు. అయితే ఎలక్షన్లు వచ్చినప్పుడే మా గ్రామం గుర్తుకొస్తుంది, దాని తర్వాత ఎవరికీ గుర్తురాదు. ఇప్పటికైనా గౌరవ ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ అభ్యర్థులు కానీ విన విన్నపం ఏంటంటే మా గ్రామాన్ని ఎలక్షన్ల పరంగా వాడుకోవడం కాకుండా గెలిచిన తర్వాత మా గ్రామాన్ని దత్తత తీసుకోవాలని కోరుతున్నాము. ఇలా ఇందులో ఎలాంటి రాజకీయాలు లేవు. అందుకోసం ఈ ఫ్లెక్సీ ఏర్పాటు చేయడం జరిగింది. ధన్యవాదాలు.